Praise the lord. అందరికీ వందనములు. ఈరోజు మే నెల ఇరవై ఆరవ తారీఖు రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం. ఈ దినము దేవుడు మనకి అనుగ్రహించిన వాగ్దానమును చదువుకుందాము. మీ దేవుడైన యెహోవా మీ పక్షముగా యుద్ధం చేయువాడు గనుక వారికి భయపడవద్దని ఆజ్ఞాపించి తిని. ద్వితీయోపదేశ కాండము మూడో అధ్యాయం ఇరవై రెండవ వచనము. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఉదయక సా ఉదయకాల సమయమందు దేవుడు ఈ రీతిగా మనతో మాట్లాడుచున్నారు. మన దేవుడు ఎల్లప్పుడూ కూడా మనతో ఉండే దేవుడు, మనల్ని విడిచిపెట్టని దేవుడు, మనల్ని ఏమాత్రమును విడువను ఎడబాయనని వాగ్దానం ఇచ్చిన దేవుడు మన యేసయ్య. కానీ మనమే ఆయన యందు సంపూర్ణమైన విశ్వాసము కనపరచలేకపోతున్నాము. దేవుడు చేస్తాడని నమ్మకం ఉంది, కానీ మన లోపల ఏదో ఒక భయము, ఏదో ఒక ఆవేదన, ఏదో ఒక ఆలోచన మనల్ని నిరంతరం వెంటాడుతూనే ఉంటున్నాయి. మన విశ్వాసం ఎప్పుడైతే సంపూర్ణతలో ఉంటుందో అప్పుడే మనం దేవుని కార్యాన్ని చూడగలము. ఏ విషయం గూర్చైనా మనం సందేహపడినప్పుడు దాన్ని మనం పొందుకోలేమని హెబ్రీయులకు రాసిన పత్రికలో మరి దేవుడు తేట తెల్లగా మరి తెలియజేస్తున్నారు. ఆయన మన పక్షముగా ఉన్నాడు గనుక, ఆయన మన పక్షముగా యుద్ధం చేయవాడు గనుక మన యుద్ధము ఆయనకే మనం అప్పగించాలి. మన ముందర నడిచేవాడు ఆయన, ఆయన వెనుక మనం ఉన్నాము, ఆయన చూపిన త్రోవలో మనం నడుస్తున్నాము అని మనం ఎప్పుడైతే విశ్వసిస్తామో దేవుడు ఆయన ఆలోచన చేత మనల్ని నడిపిస్తాడండి. మరి ఈ ఉదయకాల సమయమందు ప్రియమైన సహోదరి సహోదరుడా, దేవుడు ఎంత ఆశ్చర్యకరంగా నలిగిపోతున్న నీ మనస్సును, విరిగిపోతున్న నీ హృదయాన్ని ఆయన చూసి నీతో మాట్లాడుతున్నారు. నేను నీ పక్షముగా యుద్ధం చేయువాడను గనుక వారికి భయపడవద్దు అని ఆజ్ఞాపించి తిని. ఇంత గొప్ప మాట అండి. దేవుడు ఆజ్ఞ ఇస్తున్నాడంటే, ఆజ్ఞ అంటే ఇది నువ్వు తప్పకుండా చెయ్యాలి, ఖచ్చితమైనది, వారికి భయపడద్దు అని దేవుడు చెప్తున్నాడు ఖచ్చితంగా. మరి మనం ఎందుకు మనుషులకి భయపడుతున్నాం? ఈ వాక్యం చెబుతున్న నేనైనా, వింటున్నా మీరైనా సరే, కొంతమంది మనుషుల యొక్క వ్యక్తిత్వాన్ని బట్టి కొన్నిసార్లు మనం వారికి భయపడిపోతూ ఉంటాం. ఏంటంటే వారు మనతో సమాధాన పడతారా, వారితో ఏ రీతిగా మాట్లాడాలి, వారు ఇంకా ఇంతైనా వారికి మారు మనసు అనేది రాదా అని కొంతమంది మనిషి మాటలను బట్టి, వారి యొక్క ప్రవర్తన బట్టి, వారి యొక్క క్రియలను బట్టి మనకి అర్థమవుతూ ఉంటుంది. మరి మానవుడు ఎటువంటి వాడైనా సరే వాడి ధూళి వంటి వాడు, దుమ్ము వంటి వాడు, వట్టి ఊపిరి వంటి వాడు అని లేఖనాలు చెబుతున్నాయి. వట్టి ఊపిరి వంటి వాడైన మానవునికి నువ్వెందుకు భయపడుతున్నావు? వాని మాటలకు నువ్వెందుకు భయపడుతున్నావు? ఆ ఊపిరి నేను తీసేసుకుంటే వాడి పరిస్థితి ఏమవుతుంది? మట్టిలో కలిసిపోతాడు కదా. మట్టిలో కలిసిన దానికి ఏమైనా విలువ ఉందా?
మరి ఎందుకు నువ్వు వాడికి అంత భయపడుతున్నావు? ఒక మనిషి నిన్ను వేధిస్తున్నాడని లేకపోతే బాధపడుతున్నాడని ఎందుకు వారి గురించి నువ్వు చనిపోవాలని అనుకుంటున్నావు? వారి గురించి నువ్వు ఏదో అయిపోవాలని ఎందుకు నువ్వు ఆలోచిస్తున్నావు? దేవుడు నీ పక్షంగా నిలబడి వారిని కొట్టలేడా? యుద్ధం అయిందే కదా, వారికి ఏ రీతిగా బుద్ధి చెప్పాలో దేవునికి తెలుసు కదా. మరి ఎందుకు నువ్వు ఆందోళన పడిపోతున్నావు? నువ్వు ఎందుకు వారికి భయపడుతున్నావు అని దేవుడు చెబుతున్నాడు. ప్రియమైన సహోదరి సహోదరుడా, ఈ మాటలు మీకే కాదు కానీ మరి దేవుడు నాతో కూడా ఆయన సూటిగా మాట్లాడుచున్నాడు. మనం మనుషులకు భయపడతాం కొన్నిసార్లు, కానీ మీరు మనుషులకు భయపడవద్దు. మీ పక్షముగా యుద్ధం చేయవాడను నేనే, న్యాయముగా తీర్పు తీర్చేవాడను నేనే, యథార్థముగా ప్రవర్తించే వారికి ఏ మేలు నేను చేయక మానునని దేవుడు చెప్తున్నాడు. ప్రియమైన దేవుడు బిడ్డలారా, మరి ఉదయ కాల సమయమందు మన పక్షముగా ఆయన ఉన్నాడని నమ్మి విశ్వసించి ఆయన చిత్తానుసారంగా మనం నడుచుకోవడానికి ప్రయత్నించినప్పుడు దేవుడు ఆశ్చర్యకరంగా మనల్ని నడిపిస్తూ మనకి ధైర్యాన్ని ఇస్తూ మనల్ని ఆయన సాక్షులుగా నిలబెట్టుకుంటాడు. అటువంటి కృప దేవుడు మనందరికీ అనుగ్రహించును గాక. ఆమెన్. ప్రార్థన. దయగలిగిన తండ్రి, ప్రేమ కలిగిన రాజు అయిన యేసయ్య, మీ ఘనమైన నామానికి వందనాలు ప్రభువా. ఈ ఉదయకాల సమయమందు నాతో మీ బిడ్డలందరితో మీరు సూటిగా తేటగా మాట్లాడినందుకు మీకు వందనాలయ్యా. కృప కలిగిన దేవుడవు, దయగలిగిన తండ్రి నాయనా, నీ చిత్తానుసారంగా మమ్మల్ని నడిపించండి. విత్తబడిన వాక్యం అందరి హృదయాల్లో ఫలింపు దయచేయండి అయా. ఈ దినమందు ప్రభువా, అయా నీ సన్నిధిని ప్రభువా నేను మనసారా ఘనపరిచి బిడ్డలుగా మేము ఉండుటకు సిద్ధపడి నీ మందిరంలో ప్రవేశించి నిన్ను ఆరాధించి ధన్యతను మాకు అనుగ్రహించమని యేసుక్రీస్తు వారి పేరిట అడుగుచున్న మా ప్రియ పరలోకపు తండ్రి, ఆమేన్. Praise the Lord.